Telugu Desam party ప్రధాన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్ కేసుల్లో ఇప్పుడు ఇరుక్కున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆయన బెయిల్పై ఉన్న సంగతి మనకు తెలిసిందే. తాజాగా చంద్రబాబు నాయుడు కేసుల్లో ఊహించని కీలక మలుపు చోటు చేసుకుంది. ఏ థర్టీన్ నిందితుడిగా ఉన్న చంద్రకాంత్ షాను ఏసీబీ కోర్టు ముందు ఈరోజు సిఐడి అధికారులు హాజరుపరిచారు. గతంలోనే అప్రూవర్గా మారుతున్నట్లుగా కోర్టు ఎదుట చంద్రకాంత్ షా లొంగిపోవడం జరిగింది. అయితే కోర్టు తదుపరి విచారణ ఈ రోజుకు వాయిదా వేయడం జరిగింది. గతంలో జనవరి ఐదు అంటే నేడే స్కిల్ కేసులకు సంబంధించి చంద్రకాంత్ షా స్టేట్మెంట్ రికార్డు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి కోర్టు సైతం అంగీకారం తెలపడం గమనార్హం. స్కిల్ కేసుల్లో తెరపైకి అప్రూవర్గా చంద్రకాంత్ షా స్వయాన తానే లొంగిపోవడం జరిగింది. షెల్ కంపెనీలు, బోగస్ ఇన్వాయిస్ల ద్వారా చంద్రబాబు ముఠా అడ్డగోలుగా నిధులను అక్రమంగా తరలించారన్నదే గతంలోనే స్పష్టమైన ఆధారాలతో ఇది తెలిసిందే. ఈ భాగోతంలో కీలక పాత్రధారుడిగా ఉన్న ఏసీఐ కంపెనీ ఎండీఏ చంద్రకాంత్ షా ప్రస్తుతమైన అప్రూవర్గా మారిన సంగతి మనకు తెలిసిందే. ఈ స్కామ్లో బోగస్ ఇన్వాయిస్ల ద్వారా నిధులు ఎలా కొల్లగొట్టారు అనేది పూర్తిగా గతంలోనే గుంటూరులో న్యాయస్థానం ఎదుట జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండున సిఆర్పిసి నూట అరవై నాలుగు కింద చంద్రకాంత్ షా కీలక వాంగ్మూలం ఇచ్చారు. ఈ కేసులో తాను అప్రూవర్గా మారి స్కిల్ స్కామ్ సూత్రధారులు అలాగే పాత్రధారులు తెర వెనుక కుట్రను వెల్లడించేందుకు స్వచ్ఛందంగా ఆయనే ముందుకు రావడం విశేషం. ఇందుకోసం తన అప్రూవర్గా మారేందుకు అనుమతించి ఈ కేసుల్లో సాక్షిగా పరిగణించాల్సిందిగా ఏసీబీ న్యాయస్థానంలో గత నెలలో పిటిషన్ దాఖలు చేసుకున్నారు చంద్రకాంత్ షా. దాని ఆధారంగానే ఈరోజు Chandrakant Shah statement record court సమక్షంలో చేశారు. ఇక చంద్రబాబు నాయుడు గారికి ఉచ్చు మరింత టైట్ అయినట్టే తెలుస్తుంది. అప్రూవర్గా చంద్రకాంత్ షా కీలక ఆధారాలు, కీలక ఇన్ఫర్మేషన్ అయితే బయట పెట్టినట్టుగా తెలుస్తుంది. పక్కా ప్రణాళికతో చంద్రబాబు చేసిన ఈ భారీ స్కామ్లో కుట్రదారుడిగా, పాత్రదారుడిగా ఉన్న చంద్రబాబును విడిచిపెట్టే ప్రసక్తే లేదని కూడా ఇప్పటికే ప్రభుత్వం గట్టిగా చెబుతున్నప్పటికీ అప్రూవర్గా మారిన చంద్రకాంత్ ఇచ్చే సమాచారం చంద్రబాబు అరెస్టుకు దారితీస్తుంది. మరోసారి బెయిల్ రద్దవుతుంది, చంద్రబాబును మళ్ళీ అదుపులోకి తీసుకునే కార్యక్రమం మొదలవుతుందంటూ కూడా చాలామంది అంటున్నారు. ఎందుకంటే స్కిల్ స్కామ్లో చాలా రోజుల నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. ఒక్కసారిగా అప్రూవర్ ఏమి వాంగ్మూలం ఇచ్చారు, కోర్టు సమాచారంతో ఏసీబీ కోర్టులో తాను ఏం రికార్డు చేశారు, తాను ఏం మాట్లాడుతున్నప్పుడు రికార్డు చేశారు అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఏసీబీ కోర్టులో చంద్రకాంత్ షా పూర్తి ఇన్ఫర్మేషన్, తాను అసలు ఈ కేసుకు సంబంధించి ఎక్కడెక్కడ స్కామ్ జరిగింది, ఎట్లెట్ల డబ్బులను తీసుకొచ్చారు, రూటింగ్ ఎలా చేశారు అనేది పూర్తిగా ఎండి చంద్రకాంత్ షా కోర్టుకు అయితే తెలియపరిచినట్టుగా తెలుస్తుంది. ఇక తదుపరి చర్యలు ఎలా ఉంటాయి అన్నది కాస్త వేచి చూడాలంటున్నారు.